ఎస్, నిజమే. ఓ థియరీ ప్రకారం మాట్లాడుకుంటే ఈ ఏడాది కూడా ఆర్సీబీకి ఐపీఎల్ కప్ చేతికి చిక్కదు. ఈ థియరీనే ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. అదేంటో వివరంగా చెప్పుకుందాం. ఐపీఎల్ ఇప్పటికీ పదహారు సీజన్లు జరిగాయి కదా, అందులో ఆర్సీబీ మూడు సార్లు ఫైనల్కి వచ్చినా ఇంకా టైటిల్ మాత్రం కొట్టలేదు. ప్రస్తుతం పదిహేడవ సీజన్ నడుస్తోంది. ఈ పదిహేడు అనే నంబర్ గుర్తుపెట్టుకోండి. కొన్ని వందల ఏళ్ల క్రితం చరిత్రలోకి వెళ్దాం. మీకు గజనీ మహమ్మద్ గుర్తున్నాడుగా? భారతదేశం మీదకు ఎన్నిసార్లు దండయాత్ర చేశాడు? సరిగ్గా పదిహేడు సార్లు. ఆ తర్వాతే పద్దెనిమిదోసారి తనకు తొలి విజయం దక్కింది. ఇప్పుడు ఆ గజనీ మహమ్మద్ థియరీనే ఆర్సీబీకి అప్లై చేస్తున్నారు. అతనిలాగే ఆర్సీబీ కూడా ఈ సీజన్ ఓడిపోతుందని, పదిహేడు సీజన్లు కప్ లేకుండా ఉంటుందని, వచ్చే ఏడాది విజయవంతమవుతుందని ఓ ఇంట్రెస్టింగ్ థియరీ తెర మీదకు వచ్చింది. అసలు ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలంటే ఆర్సీబీ కప్ గెలవడానికి ఉన్న బెస్ట్ ఛాన్స్ రెండు వేల పదహారులోనే పోయింది. ఆ సీజన్లో కోహ్లీ ఒంటి చేత్తో ఫైనల్ దాకా తీసుకొచ్చాడు. ఫైనల్లో కూడా చేజింగ్లో సగం దాకా ఆర్సీబీదే డామినేషన్. అప్పుడు అలాంటి సిచ్యువేషన్లోనే ఆర్సీబీ కప్ గెలవలేకపోయిందంటే ఇంకెప్పుడు గెలవలేదని, ఆ జట్టు దురదృష్టం అలాంటిదని కొందరు ఫ్యాన్స్ ఇప్పటికీ అంటుంటారు.